22 క్యారెట్ బంగారం ఆభరణం బిస్ 916 హాల్మార్క్ బంగారం ఉన్న ఆభరణం. 22 క్యారెట్ బంగారం మరియు బిస్ 916 హాల్మార్క్ ఉన్న బంగారం మధ్య ఉన్న తేడాలు వివరిస్తున్నాను. 22 క్యారెట్ బంగారం. 1. క్యారెట్ పరిగణన. 22 క్యారెట్ బంగారం అంటే బంగారం 91.6% శుద్ధి ఉంటుంది. ఇది బంగారపు 22 భాగాలు మరియు ఇతర లోహాల 2 భాగాలు కలిగి ఉంటుంది. 22 క్యారెట్ బంగారం అత్యంత శుద్ధమైన బంగారం. దీనిలో వేరే లోహాల మిశ్రమం చాలా తక్కువ. 2. స్వభావం. 22 క్యారెట్ బంగారం పాడుపడని స్వభావం కలిగి ఉంటుంది, కానీ ఇది కొంతమేర నెమ్మదిగా ఉంటుంది. ఆభరణాలు సాధారణంగా ఈ బంగారాన్ని ఉపయోగిస్తారు, ఎందుకంటే ఇది ఒక మంచి మిశ్రమంగా ఉండి కూడా అనేక ఆకృతులలో తయారు చేయడం సులభం. 3. ప్రధానముగా ఇది భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్న బంగారం, ఎక్కువగా జ్యువెలరీల్లో ఉపయోగించబడుతుంది.
BIS 916*1.
హాల్మార్క్ వివరణ. బిస్ భారతీయ ప్రమాణ సంస్థ 916 హాల్మార్క్ అనే నిఘా బంగారం యొక్క శుద్ధతను సూచిస్తుంది. 916 అంటే 91.6% బంగారం ఉన్నట్టు నిర్ధారిస్తుంది. ఈ హాల్మార్క్ బంగారం అనేది నిర్దిష్టమైన ప్రమాణాలకు సరిపోతుందని, విశ్వసనీయంగా మరియు నిజమైనదని నిర్ధారిస్తుంది. 2. స్వభావం. బిస్ 916 హాల్మార్క్ ఉన్న బంగారం నాణ్యత మరియు శుద్ధత విషయాల్లో సరైన ప్రమాణాలను కలిగి ఉంటుందని అర్థం. ఇది సరుకు మీకు అధిక నాణ్యత ఉన్న బంగారాన్ని అందిస్తుంది. 3. ప్రామాణికత. ఈ హాల్మార్క్ బంగారం భారతదేశంలో న్యాయమైన ప్రమాణాలను పాటిస్తూ ఉంటుందని విక్రయకారులు మరియు కొనుగోలుదారులకు నమ్మకాన్ని ఇస్తుంది. ముఖ్య తేడాలు. 1. ప్రమాణం. 22 క్యారెట్ బంగారం నిర్దిష్టమైన శుద్ధి శాతాన్ని సూచిస్తుంది, కానీ బిస్ 916 హాల్మార్క్ బంగారంలో ఉన్న శుద్ధత మరియు ప్రమాణాలను నిర్ధారిస్తుంది. 2. అంగీకారం. 22 క్యారెట్ బంగారం ఎలాంటి ప్రమాణం లేకుండా ఉండవచ్చు, కానీ బిస్ 916 హాల్మార్క్ అధికారిక నిఘా ద్వారా గుర్తింపు పొందినది. 3. విశ్వసనీయత. బిస్ 916 హాల్మార్క్ ఉన్న బంగారం వినియోగదారులకు భద్రత మరియు నమ్మకం ఇస్తుంది, అందువల్ల అది మార్కెట్లో ఎక్కువగా నమ్మకంగా ఉంటుంది. సారాంశం. 22 క్యారెట్ బంగారం శుద్ధతకు సంబంధించిన సమాచారాన్ని సూచిస్తుంటే, బిస్ 916 హాల్మార్క్ బంగారం యొక్క నాణ్యతను, ప్రమాణాలను అధికారికంగా నిర్ధారించేది. 22 క్యారెట్ బంగారం ఆభరణం పరిమాణం. 22 క్యారెట్ బంగారం అంటే బంగారంలోని 24 భాగాల్లో 22 భాగాలు బంగారం, మిగిలిన 2 భాగాలు ఇతర ధాతువులతో కలిపినదిగా ఉంటుంది. అంటే 22 క్యారెట్ బంగారం సుమారుగా 91.6% స్వచ్ఛమైన బంగారంతో ఉంటుంది. ఇది ఒక పాత పద్ధతి, బంగారం యొక్క స్వచ్ఛతను కారెట్ సిస్టమ్ ద్వారా సూచిస్తుంది. 24 భాగాల్లో 22 భాగాలు స్వచ్ఛమైన బంగారం ఉన్నందున ఈ బంగారం నాణ్యత ఉన్నదని అర్థం. అధికారికత: 22 క్యారెట్ బంగారం యొక్క స్వచ్ఛతను నిర్ధారించడానికి ప్రత్యేకమైన సర్టిఫికేట్ అవసరం లేదు. కానీ మీరు కొనుగోలు చేసినప్పుడు బంగారం మేనుఫాక్చర్ లేదా డీలర్ వద్ద ఉన్న రసీదు మరియు ముద్రలను పరిశీలించవచ్చు. బిస్ 916 హాల్మార్క్ బంగారం ఉన్న ఆభరణం పరిమాణం. బిస్ 916 హాల్మార్క్ బంగారం 91.6% స్వచ్ఛమైన బంగారంతో ఉంటుంది. ఇది 22 క్యారెట్ బంగారానికి సమానం. ఇది బంగారం యొక్క శుద్ధతను 91.6% అని పేర్కొంటుంది. బిస్ 916 అనేది భారత ప్రభుత్వ అధ్యక్షతలో బంగారానికి సంబంధించిన ప్రమాణాన్ని సూచిస్తుంది. హాల్మార్క్ అనేది బంగారం యొక్క స్వచ్ఛతను అధికారికంగా ధృవీకరించే సిగ్నల్. అధికారికత: బిస్ హాల్మార్క్ ఒక ఆధ్యాయిక ప్రమాణం. ఇది నాణ్యత, స్వచ్ఛత మరియు వాణిజ్య ధోరణిపై నిశ్చితమైన ధృవీకరణను ఇస్తుంది. ఈ ధృవీకరణ బంగారం యొక్క అసలు స్వచ్ఛతను నిర్ధారించడంలో మీకు సహాయపడుతుంది. అలాగే మీరు మోసాలకు గురికావడం లేకుండా సహాయపడుతుంది. సారాంశం: 22 క్యారెట్ బంగారం ఆభరణం. ఈ పద్ధతిలో స్వచ్ఛతను కారెట్ ఆధారంగా సూచిస్తారు, కానీ అధికారిక ధృవీకరణను అందించదు. బిస్ 916 హాల్మార్క్ బంగారం ఉన్న ఆభరణం. ఈ పద్ధతిలో స్వచ్ఛతను 91.6% అనే శాతం ద్వారా సూచించబడుతుంది మరియు బిస్ ద్వారా అధికారికంగా ధృవీకరించబడుతుంది. ఇది నాణ్యతకు మరింత భరోసా ఇస్తుంది. తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉండవచ్చు. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ SHAMBHAVI JEWELLERS, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ SHAMBHAVI JEWELLERS, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్. ఈ వివరాలు మీకు బంగారం యొక్క స్వచ్ఛతను మరియు నాణ్యతను ఎలా అంచనా వేయాలో స్పష్టత ఇవ్వగలవు.